అది బుధుడు. బుధుడు సౌమ్యుడు, తెల్లనివాడు. ఈయన చంద్రుడి కుమారుడు, తారాచంద్రుల యొక్క కుమారుడు. ఈయనకి ఏమే రకమైనటువంటి స్తోత్రం చేయాలో చెబుతాను వినండి, మీరు కూడా అనండి. సోమపుత్ర మహాప్రాజ్ఞ వేద వేదాంగ పారగా నమస్తే గ్రహ మధ్యస్థ ప్రసన్నో భవ మే సదా. ఇదన్నమాట స్తోత్రంట. ఆయన్ని ఎలా స్తోత్రం చేయాలో చెప్పారు. సోమపుత్ర, గొప్ప పండితుడా, వేద వేదాంగాలలో నిష్ణాతుడా, గ్రహాల మధ్యలో ఉండే స్వామి, నీ కొరకు నమస్కరిస్తున్నాను, ప్రసన్నుడవు కా. ఇలా పలికి ఇతి స్తోత్వా మహారాజ బుధభక్త్యా సమాహిత, బుధుడి మీద భక్తితో ఇలా స్తోత్రం చెయ్యాలి. ఈయనకి దానం ఏమేం చెయ్యాలి? కర్పూరాశ్చైవ, పచ్చకర్పూరపు తునుకలు ఇవ్వాలి. పచ్చకర్పూరం ఉంటుందిగా లడ్డూల్లో వేసేది. ముద్గాశ్చ, ముద్గములు అంటే పెసలు, పెసలంటే ఆయనకి ఇష్టము. అందుకే ముద్గ పూర్వకాలంలో పచ్చగా ఉండేటటువంటి పొట్టు తీయని పెసలు దానం చేసేవారు అనమాట. హరిద్ కూడా హరిద్వస్త్రం, ఆకుపచ్చని వస్త్రం అంటే ఆయనకి ఇష్టం. అది ఆయన కట్టుకున్నారు చూశారు, అలాంటి వస్త్రం అనమాట. కాకపోతే అది బుధవారం కట్టుకుని బుధవారం దానం చేయాలి. గురువారం అయితే పసుపు పచ్చ అంటే అది వేరే విషయం. ఈ విధంగా పచ్చకర్పూరము, పెసలు, ఆకుపచ్చని వస్త్రము, అలాగే హరిన్మణి, ఆకుపచ్చని మణి అంటే మరకతమణి, ఇటువంటి పచ్చ అంటమే అది. వీటిని సువర్ణంతో యథాశక్తిగా దానం చేస్తే కుజుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంకా వాడికి తిరుగుండదు, దానివల్ల పండితులు అవుతారు.